అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ugadhi నుంచి tularasi వారికి దైవబలంతో ఈ ఏడాది ఎలా ఉంది అనేది చూద్దాం. tularasi వారికి ఈ ఏడాది గ్రహాలన్నీ అనుకూల సంచారం కావటం వల్ల పట్టిందల్లా బంగారమే అన్నట్లు ఉంది. గ్రహబలంతో పాటు దైవబలం కూడా కలిసొస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సకల శుభాలు కలిగించే గురుగ్రహం శుభస్థానంలో ఉంది. శని కూడా ఆరో స్థానంలో సంచరించడం వల్ల విశేష యోగ ఫలితాలు కలుగుతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, కళారంగం, రాజకీయం, వ్యవసాయం, పరిశ్రమలు ఇలా మీరు అనుకున్న ప్రతి రంగంలోనూ మంచి ఫలితాలనే పొందుతారు. ఈ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమైన మొదటి 2-3 నెలలు కొంత ఇబ్బందిగా ఉన్నా తర్వాత అన్నీ మంచి రోజులే. కుంభంలో ఉన్న శని మీనరాశిలో ప్రవేశించినప్పటికీ tularasi వారికి పూర్తి స్థాయి ఆనందం సొంతమవుతుంది. ఆదాయం పెరుగుతుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. అనుకున్న సమయానికి డబ్బు చేతికి అందుతుంది. గౌరవం పెరుగుతుంది. నూతన గృహ వాహనం అనేది కలుగుతుంది. ఈ ugadhi నుంచి tularasi వారు ఉద్యోగులు అద్భుతంగా ఉంటుంది. గత కాలంలో పడుతున్న బాధలన్నీ మబ్బులు తొలగినట్లు మాయమైపోతాయి. శని యోగకారకుడుగా అవటంతో మంచే జరుగుతుంది. ఉద్యోగాలలో ప్రమోషన్ కావడం, అనుకూల పరిస్థితులకి బదిలీలు కూడా ఉంటాయి. అధికారుల మన్నన పొంది అనుకోని ధనం కూడా చేతికి అందుతుంది. నిరుద్యోగులకు కూడా మంచి యోగం అనే ఉంది ఈ సంవత్సరం. tularasi వారికి మార్చి 29 తర్వాత శని 6వ స్థానంలోకి, మే 25 తర్వాత గురువు భాగ్యస్థానంలోకి మారుతున్నందువలన ఈ ఏడాది ఈ రాశి వారికి విపరీత రాజయోగాలు అనుభవించే అవకాశం మెరుగ్గా ఉంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. షేర్లు వంటి వాటి మీద డబ్బులు పెట్టడం మంచి మీ అంచనాలకు మించి లాభాలనే పొందుతారు. ఆదాయం ఇబ్బడిమడిగా పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. సంతాన ప్రాప్తికి అవకాశం ఎక్కువగా ఉంది. మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రాశి వారికి ఈ ugadhi కొత్త సంవత్సరం అంతా శుభ పరిణామాలతో సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడటంతో శత్రు రోగ రుణ బాధలు కూడా తగ్గుముఖం పడతాయి. వృత్తి వ్యాపారాలలో పోటీదారులపై పైచేయి సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు పొందుతారు. ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అనారోగ్యాల నుంచి ఉపశమనం కలుగుతుంది. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు.
ప్రేమ వ్యవహారాలు ఉత్సాహం సాగిపోతాయి. ఈ రాశి వారికి లలితా సహస్రనామం పఠించడం చాలా మంచిది. ఇక ఏప్రిల్ నుంచి ఈ రాశి వారికి అన్ని శుభ ఫలితాలే. కుటుంబ సభ్యులు అనేక విషయాలలో సహాయ సహకారాలు అందిస్తారు. విద్యార్థులు సంతృప్తికరమైన ఫలితాలు కూడా పొందుతారు. ఇక మే నెలలో మరిన్ని శుభ పరిణామాలు చోటు చేసుకున్నాయి. వివాహ ప్రయత్నాలు సునాయాసనంగా ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు అవకాశం ఉంది. మంచి హోదా, ఇతర సంస్థల్లోకి మారే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగంలో చేస్తున్న వారికి స్థిరత్వం అనేది లభిస్తుంది. కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఖర్చుల కంటే ఆదాయం పెరుగుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందే అవకాశం మెరుగ్గా ఉంది. ఆదాయ మార్గాలు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈ రాశివారు తరచూ శివార్చన చేయడం వల్ల మనసులోని కోరికలు, ఆశలు నెరవేరే అవకాశం తప్పకుండా కలుగుతుంది. విన్నారు కదా అండి, tularasi వారికి ఈ యొక్క ugadhi నుంచి పట్టిందల్లా బంగారం అవుతుంది. అంత అద్భుతమైన మంచి శుభగడియలు అనేది ఉన్నాయి. ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది, నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరికొంతమంది tularasi వారికి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.